Hi, praise Lord. నేను మీ AR Stevenson. ఈ డిసెంబర్ నెలలో దాదాపుగా ప్రతిరోజు కూడా ఏదో ఒక స్థలంలో అక్కడ ఉన్న విశ్వాసులతో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అద్భుతమైన కృప దేవుడు నాకు ఇచ్చాడు. దానిలో భాగంగా డిసెంబర్ 4వ తేదీ తణుకులో TCY అంటే తణుకు క్రిస్టియన్ యూత్ నిర్వహించే క్రిస్మస్ కార్యక్రమంలో నేను సంగీత పరిచర్య, గాన పరిచర్య చేయబోతున్నాను. తమ్ముడు సుధాకర్ ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ఘనంగా జరిపించబడుతున్న ఈ TCY క్రిస్మస్కు నేను చాలా సంవత్సరాలుగా కంటిన్యూస్గా నేను వెళ్తున్నాను. అక్కడ అనేకులకు ఆశీర్వాదం కలగటమే కాదు, నేను కూడా ఆ కార్యక్రమాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి దీవించబడుతున్నాను. ఇప్పటికే మీకు చాలా విస్తృతమైన పబ్లిసిటీ జరిగింది. మీకు అందరికీ కార్యక్రమం గురించి తెలిసి ఉంటుంది. తప్పకుండా మీరు మీ కుటుంబాలతో, బంధుమిత్రులతో కలిసి రండి. అనేక మంది దేవుని ఎరగని ప్రజలను, అన్యులను కూడా ఆకర్షించండి. ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలతో TCY Christmas జరుగుతూ ఉంటుంది. చాలా క్రమంగా, గంభీరంగా జరుగుతుంది. వేలాదిగా ప్రజలు వస్తారు. ఈ సంవత్సరం కృపా మినిస్ట్రీస్ అధినేత మాథ్యూస్ గారు గుంటూరు నుంచి వాక్య పరిచయం చేయడానికి వస్తున్నారు. మేమిద్దరం కలిసి అక్కడ పరిచయం చేయబోతున్నాం. Please do come, don't miss. God bless you.